ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో దసరా పండుగల్లో వచ్చే బతుకమ్మ సందడిలో గుమ్మడికాయ ఎందుకు ప్రత్యేకంగా ఉపయోగిస్తారు అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. గుమ్మడికాయకి ఇంత ప్రత్యేక స్థానం ఎందుకు వచ్చింది అనే మన పూర్వులు ఎందుకు పెట్టారనే విషయాన్ని, గుమ్మడికాయ ఆకులతో ఈ బతుకమ్మను అలంకరిస్తారు. పూలనే దైవంగా భావించే ప్రత్యేక పండుగ మన బతుకమ్మ ఈ దసరాల్లో చేస్తారు. అమావాస్య నుంచి దసరాలో బతుకమ్మలు ఆడడం ప్రారంభిస్తారు. ఈ సందర్భాల్లో గుమ్మడికాయకు చాలా ప్రత్యేకత ఇచ్చారు మన పూర్వీకులు. పూలది ప్రత్యేక స్థానం. ఈ కాలంలో పూలు పూస్తూ మొగ్గ తొడుగుతాయి. అదిగాక వర్షాకాలం కూడా పోయి శరదృతువు చలి ప్రారంభమవుతుంది. ఈ తీగ అందుకేనేమో ఈ ఆకులతో బతుకమ్మను పేర్చడం మొదలుపెట్టి పూలలో గౌరమ్మను ప్రతిష్ఠిస్తారు. పసుపులో పుట్టిన గౌరమ్మలో గుమ్మడి అంటూ పాటలు పాడుతూ ఈ బతుకమ్మ పూజలు చేస్తారు. ఎందుకంటే ఈ పూలలో సహజంగా గౌరమ్మ కొలువై ఉంటుందనే పల్లెపడుచుల యొక్క నమ్మకం. ఆయుర్వేదం వైద్యం ప్రకారం కూడా అన్ని రకాల కాయలతో పాటు గుమ్మడి పూలు ఆకులతో కూడా ఆకులలో కూడా ఔషధ గుణాలు ఉంటాయని ప్రత్యేకంగా చరక సంహితలో చెప్పబడింది. ఈ దసరాల్లో ప్రత్యేకంగా ఆయుర్వేద ప్రత్యేక గుమ్మడికాయను ఒక ప్రత్యేక కూరగాయగా వంటకంగా చేస్తారు. ముఖ్యంగా శరీరంలో వేడి తగ్గిస్తుందట ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. దగ్గు, జలుబు, వైరల్ జ్వరాలకు మందుగా కూడా పనిచేస్తుందని ఆయుర్వేద డాక్టర్లు చెప్తుంటారు. ముఖ్యంగా ఈ పూలల్లో విటమిన్ ఏ, సి, కాల్షియం, పొటాషియంలు వ్యాధి నిరోధక శక్తిని కలిగి ఉంటాయట. బూడిద గుమ్మడికాయను ప్రతి గృహంలోనూ దిష్టి తగలకుండా ఉండడానికి కూడా అందరం తగిలిస్తుంటాం కదా. అది పాడైపోయిన తర్వాత మళ్ళీ కొత్త గుమ్మడికాయ పెడుతూ ఉంటాం. అలాగా అందుకే గుమ్మడికాయకు బతుకమ్మ సందడిలో అంత ప్రత్యేక స్థానాన్ని మన పూర్వులు ఇచ్చారు. వీక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు, శుభమస్తు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు అభినందనలు.